హలో.
ఏమి గీ టైంకి?
Rocky AD?
Rocky గాడు పండుకున్నాడు. డాడీ, rocky డాడీ
అది కొంచెం నీరసంగా ఉన్నాడు.
ఏ ఏ రోజు కొంచెం నీరసంగా ఉన్నాడు పాపం వాడు. డాడీ అక్క
ఫ్రంట్ కెమెరా ఆన్ చేయి.
ఒక్క నిమిషం. ఇగో డాడీ అక్క.
Rocky, happy birthday Rocky.
Rocky అరే ఆవు కదా, rocky గారి birthday కదా.
Rocky,
పిలు సారిక.
Rocky, ఏ rocky,
ఇగో డాడీ అక్క
అక్కరా? ఇగో ఈడ ఈడ అక్క అక్క
వాడు కనిపిస్తలేడే.
వచ్చింది, ఆ సౌండ్ వినిపించింది దానికి. ఇగో డాడీ అక్క, వానికి అనిపిస్తలేడంట. హ్యాపీ birthday అంట. ఇగో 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 అక్క అక్క అక్కనే అక్కనే నీ బర్త్డేనంట. ఇగో అక్క ఫోన్ చేసింది. ఇగో అక్క అక్క. సరే ఈడ కూర్చో.
Rocky, happy birthday Rocky. ఏ rocky.
ఓయ్ rocky అంది బర్త్డేనా?
అమ్మో మాకు గుర్తుకు లేదురో, అక్క గుర్తుకు చేసిందిరో రాకీగా.
ఓ మా బిడ్డ ట్వెల్వ్ అయింది, ట్వెల్వ్ దాటగానే ఫోన్ చేసింది.
నా ఏమే ఇప్పుడు ఎంత సారిక రాకీకి ఇప్పుడు లెవెన్ కంప్లీట్ అయ్యి ట్వెల్వా? అవునా, అసలు మాకు గుర్తే లేదు నిజంగా. బాగానే గుర్తు పెట్టుకున్నావు నువ్వు, ఎందుకు ఎట్లా గుర్తొచ్చింది?
నార్మల్ క్రిస్మస్ ముందు రోజు వన్ birthday కదా.
అరే రే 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 అవును అవును, కూర్చున్నాను.
క్రిస్మస్ ముందు ఆవు బరాబరే.
ఓకే ఓకే అవు కరెక్టే. ఓకే అయితే thank you అక్క, thank you thank you అక్క. rocky గారు చెప్తుండు thank you అక్క అంటుండు కదా. సరే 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 ఉంటే నాన్న పడతావు. ఓకే thank you అక్క అని చెప్పిండు. అక్క బావా thank you.
ఎందుకు విష్ చేస్తాడంట.
ఇక డాడీ ఆ బావ బావ పాప బావ సారీ చెప్పినానా? బావ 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 సారీ. అగో బావ అంటే తోకూపుతుండు వాడు. బావ ఇక
బా బా
బావ నువ్వు జయంగా పోయి హాస్పిటల్ చూసి వచ్చిండు. పోనీలే కూసో కూసో.
Okay, bye.
అగో thank you బావా, thank you అక్క కదా.
Bye Rocky, bye.
Bye bye, good night.
Good night, bye.
Hi అండి అందరికీ. ఏం లేదండి, మా rocky గాని birthday అని చెప్పి ఇప్పుడు మా పాప ఈ టైంకి కాల్ చేసి మా రాకీకి విషెస్ చెప్పిరండి. అసలు మాకు గుర్తే లేదు. డిసెంబర్ సారీ ఇదేంది క్రిస్మస్కి ముందు రోజే కదా rocky గాని birthday, మనం అట్లనే కదా గుర్తుపెట్టుకునేది అని చెప్పాను అన్నదండి. అవును కదా అని చెప్పి మేము షాక్ అయిపోయినాము. ఇప్పుడు ఫోన్ చేసి ఈ టైంకి మా rocky గానికి విషెస్ చెప్పింది. కొంచెము వాడు టూ డేస్ నుండి వాడు డల్ ఉన్నాడు అన్నాం కదా, నేను అదే టెన్షన్లో ఉన్నా.
హ్యాపీ birthday rocky.
ఇప్పుడు హ్యాపీ బర్త్డే డాడీ నీకు.
రే హ్యాపీ బర్త్డే.
డాడీ గారు హ్యాపీ బర్త్డే నాన్న, బంగారు తండ్రి. డాడీకి బర్త్డే విషెస్ చెప్పినారా పాప? ఏ మమ్మీ, అందుకే ఈరోజు మాకు తెలియకుండానే మేము ఐస్ క్రీమ్ కూడా తినిపించినాం మా రాకీకి.
అవు నిజంగానే.
ఈ రోజే బయటికి తీసుకుపోయినాం, పోయి పోయి ఇన్ని రోజుల నుండి అసలు లేదు, ఈ రోజే బయటికి తీసుకుపోయినాం. ఈ రోజు ఐస్ క్రీము లేదు లేదు, రేపు మా రాకీది సెలబ్రేట్ చేయాలి, ఎందుకంటే ట్వెల్వ్ కదా, ట్వెల్త్లోకి వచ్చిండు కాబట్టి చేయాలండి. మంచిగా మా రాకీకి అయితే బ్లెస్ చేయండి, మంచిగా ఉండడానికి, మంచిగా హెల్తీగా, ఎందు అవునవును మంచిగా ఉండమని చెప్పి చెప్పండి. కొంచెము మీరు కూడా మా మాట వినమని చెప్పి చెప్పండి. ఇప్పుడే వాళ్ళ అక్క బావ విష్ చేస్తారు కాల్ చేసి ఈ టైంకి వీడియో కాల్. ఓకే అండి, అయితే రేపు అని అంటే ఈరోజు ట్వెల్వ్ క్రాస్ అయింది అని అంటే ఈరోజు పడ్డట్టే కదా. అయితే మా rocky గాడు అయితే రేపు కేక్ కట్ చేసేస్తాడు, రేపు ఈవినింగ్ అట్లా కట్ చేసేస్తాడు కేక్ కదా నాన్న. కానీ మా rocky గాడు కట్ చేయడు, పక్కకున్న వాళ్ళు కట్ చేస్తారు. ఎందుకంటే మేము డేర్ చెయ్యం, మన హ్యాండ్ పట్టుకొని కట్ చేసే అంత డేర్ చెయ్యక మధ్యలో మేము మర్చిపోయినాం. ఎందుకంటే వానితోటి మేము అన్ని డేర్ చేయాలంటే మాకు భయం. ఓకేనా, రేపు కూడా వాడు పక్కకు ఉంటాడేమో, మిగతా వాళ్ళు ఉంటారు. రేపు మంచి సెలబ్రేట్ చేసుకుంటాం చూడండి, మీరు కూడా అందరు విష్ చేయండి, ఓకేనా? అగో నవీన్ కూడా చేసిండు.
ఉమ్,
అమ్మ వీళ్ళకి బాగానే గుర్తుంది. హలో హలో, ఇక డాడీ, ఇక అన్న అన్న డాడీ అన్న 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 జర్రా కొంచెం నయమైనరా. ఇగో ఇగో డాడీ డాడీ అన్న, ఇగో
చెప్పు.
ఇగో డాడీ, ఇగో ఇక అన్న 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 ఫోన్ చేసిండ్రు. విషెస్ విషెస్ పిలువురావు. హ్యాపీ బర్త్డే అంట. Thank you అన్నా, thank you అన్నా కదా. ఇప్పుడే అక్కకు బావ కూడా చెప్పిన అన్నా, రేపు కేక్ కట్ చేపిస్తారంట అన్నా అని చెప్పు, సరేనా? Okay right, bye, thank you అన్నా అని చెప్పిండు. ఓకే, ఇప్పుడు మా కొడుకు కూడా అవుట్డోర్లో ఉన్నాడండి. అయితే వా నేను అసలు మా బిడ్డకే తెలుసేమో అని అనుకున్నా, మా బాబు కూడా తెలుసు, వాళ్ళు మాట్లాడుకున్నారేమో. ఇప్పుడు మా బాబు కూడా కాల్ చేసి చెప్పిండు, వీడియో కాల్ చేసి. ఓకేనా, మీరు కూడా అందరూ రేపు విష్ చేయండి మా రాకీకి, బ్లెస్ చేయండి అందరూ, సరేనా? కూర్చో నా మంచుకు పో. ఏం లేదండి, మేము మా రాకీది అయితే మేము కేక్ కటింగ్ అట్లా సెలబ్రేషన్ అయితే చేస్తాము. ఎందుకంటే చాలా రోజుల తర్వాత, అది కూడా ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ అండి మా వాడికి, చెయ్యాలి ఖచ్చితంగా. అందరు అయితే నేనైతే ఫుల్ వీడియో పెడతా, అందరు ఖచ్చితంగా చూడండి, ఓకేనా? మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీ sharadha talks, మా rocky talks. డాడీ బాయ్ చెప్పు, బాయ్.